జీవితంలో లక్ష్యం లేని ప్రయాణం చేస్తే అనుకున్న గమ్యాన్ని చేరుకోలేని ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యంతో ముందుకు వెళ్లి తమ తల్లిదండ్రుల కలను సాకారం చేయాలని డీఈఓ, ఎంఈఓ, ప్రధానోపాధ్యాయులు సూచించారు. విద్యార్థులకు పరీక్షలు భయాన్ని పోగొట్టడం కొరకు వారిలో ఉండే ఆత్మశూన్యత భావాన్ని తొలగించి మనోధైర్యాన్ని ఇవ్వాలని తల్లిదండ్రులకు సూచించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గల ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో నిర్వహించిన విజయ స్ఫూర్తి కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల 10వ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఈఓ అశోక్, విశిష్ట అతిథులుగా MEO Ramulu, Jakranpally MEO Srinivas, APO Tarachand, complex ప్రధానోపాధ్యాయులు సతీష్, శ్రీకాంత్, రాజేశ్వర్, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు. డీఈఓ అశోక్ మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలని, ఎటువంటి భయాందోళనకు గురి కావద్దని, అదేవిధంగా ఈ సంవత్సరం పరీక్షల్లో చేసినటువంటి మార్పులను విద్యార్థులకు తెలియజేశారు. ఎంఈఓ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులు పరీక్షలపై భయం తొలగించుకొని చదవాలని తెలియజేయడం జరిగింది. వ్యక్తిత్వ వికాస నిపుణులు వజ్జా మహేందర్ మాట్లాడుతూ ఒక వ్యక్తి ఎదుగుతూ ఉంటే ఎంతో మంది ఎన్నో మాటలు మాట్లాడతారని, వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళినట్లయితే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోగలమని వివరించారు. చీమన్పల్లి ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ గణితం, సుధాకర్ భౌతిక శాస్త్రం, అరవింద్ ఆంగ్లం సబ్జెక్టులో విద్యార్థులకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసి పిల్లల భయాలను సులభంగా చదువుకునేటువంటి విధానాన్ని వివరించడం జరిగింది. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు గడ్డం రాజేష్ రెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం, ఏఏపీసీ కమిటీ సభ్యులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
సైడ్ వెళ్ళొచ్చు, అదేవిధంగా లా సైడ్ వెళ్ళాలంటే లా సైడ్ వెళ్ళొచ్చు, సిఏ చేయొచ్చు. చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఇవన్నింటినీ మీరు దృష్టిలో పెట్టుకొని మీరందరూ మీ యొక్క ఎడ్యుకేషన్ మీరు కంటిన్యూ చేస్తూ, అమ్మాయిలకైతే ఇంకా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. అమ్మాయిలు ఒకవేళ ఇంజనీరింగ్ సైడ్ పోయినట్లయితే జస్ట్ కమ్యూనికేషన్ స్కిల్ ఉన్నట్లయితే జాబ్ వచ్చేసేస్తుంటుంది. మీకు టెస్ట్ కూడా పెట్టరు వాళ్ళు. ప్రైవేట్ కంపెనీలు టెస్ట్ కూడా పెట్టకుండా జస్ట్ అమ్మాయిలకు జస్ట్ జాబ్స్ ఇచ్చేటటువంటి ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్కరు కూడా మీ యొక్క ఎడ్యుకేషన్ మానేయకుండా ప్రతి ఒక్కరు కూడా మీ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసి మీరు ఎస్ఎస్సిలో మంచి మార్కులు తీసుకొచ్చి మంచి సక్సెస్ తీసుకొచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ఏ రకమైనటువంటి భయం లేకుండా మీరు ఎగ్జామినేషన్స్ రాయండి. తర్వాత మీరు చదివిన ఎంత అయితే చదువుతున్నారో, మీరు ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీరు క్వశ్చన్ పేపర్ మొత్తం చదవండి. క్వశ్చన్ పేపర్ చదివిన తర్వాత ఏ క్వశ్చన్స్ అయితే జాగ్రత్తగా చేయగలుగుతాం అనుకుంటామో, మంచిగా చేయగలుగుతాం అనుకుంటామో కాన్ఫిడెన్స్ తోని ఆ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. మంచిగా మార్జిన్స్ గీసుకోండి. వాళ్ళ రెడ్ ఇంక్ మరియు తర్వాత స్కెచ్ పెన్స్ అటువంటి ఏం వాడకండి. ఎంత నీట్ గా మీ యొక్క రైటింగ్ ఉంటుందో అన్ని మార్కులు మంచిగా రావడానికి ఇంప్రెషన్ అనేటటువంటిది మంచిగా మంచిగా ఉంటుంది. మంచి మార్క్స్ రావడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి మీరందరూ మా ఉపాధ్యాయులు ఇచ్చేటటువంటి సూచనలు, సలహాలు అన్నింటినీ కూడా పాటిస్తూ అందరికీ మంచి సక్సెస్ రావాలని ఆశిస్తూ, అటువంటి కాలేజీలో చదువుతామనేటటువంటిది ఒక ఇప్పుడే మీరు ఫిక్స్ చేసుకోవాలి. అటువంటి కాలేజీలలో చదువుతాము, ఐఐటీస్ లో చదువుతాము, ఎన్ఐటీస్ లో చదువుతాము, ఎన్ఐటి సూరత్కల్లో చదువుతాను, ఎన్ఐటి తిరుచిరాపల్లిలో చదువుతాం అనేటటువంటిది ఒక పట్టుదలతో మీరు మీ యొక్క క్యారియర్ స్టార్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు సాధించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. థర్డ్ లేయర్ లోపల ఉన్న స్టేట్ లెవెల్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి. తర్వాత స్టేట్ లెవెల్ ఇంజనీరింగ్ కాలేజెస్ కాకుండా ప్రైవేట్ ఫండెడ్ అమృత లాంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా చాలా ప్రైవేట్ సెక్టర్ లో కూడా ఇన్స్టిట్యూషన్స్ అనేటటువంటివి ఉన్నాయి. ఎన్ నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. గవర్నమెంట్ సెక్టార్ లో చాలా తక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి, ప్రైవేట్ సెక్టార్ లో చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. వాటిని వెతికి మీరు గ్రాబ్ చేసేటటువంటి స్కిల్ అనేటటువంటిది డెవలప్ చేసుకుని అవకాశాలు అందిపుచ్చుకోవాలి మీరు. దానికి ఒకటే మార్గం చదవడం.
దానికి ఒకటే మార్గము చదవడం. కాబట్టి ఇప్పటికి కూడా మీకు అవగాహన లేకుంటే పర్వాలేదు, మీకు మా మోటివేషనల్ స్పీకర్స్ చెప్తారు. టైం వేస్ట్ చేయకండి. ఇంకా మంచి మంచి భవిష్యత్ అనేటటువంటి ఉన్నది. అదే కాకుండా మన మెడికల్ సైడ్ వచ్చింది అనుకో, All India Institute of Medical Sciences లో జాయిన్ కావచ్చు. మరి తర్వాత మంచి ఇంజనీరింగ్, మంచి మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. Osmania Medical College, Gandhi Medical College, Kakatiya Medical College, చాలా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా మంచి మెడికల్ కాలేజీలు ఉన్నాయి. వాటిలో కూడా మనం మన స్టేట్ లో చదవచ్చు, తర్వాత పక్క స్టేట్ లో చదవచ్చు. 50% ఆపర్చునిటీస్ పక్క స్టేట్ లో కూడా చదవడానికి అవకాశం అనేటటువంటిది ఉంది. దానికి ఒక నీట్ ఎగ్జామ్ రాస్తూ ఉంటాము. నీట్ ఎగ్జామ్ లోపల గతం లోపల మెడికల్ సీట్ సాధించాలంటే 200-300, 500 లోపల ర్యాంక్ వచ్చినా కానీ మెడికల్ సీట్ రావడం అనేటటువంటిది గగనం అవుతుండే. కానీ ఇప్పుడు పరిస్థితి అనేటటువంటిది మారిపోయింది. దాదాపుగా 2 లక్షల లోపల, 2 లక్షల వరకు ర్యాంక్ వచ్చినా కానీ మెడికల్ సీట్ అనేటటువంటిది వస్తూ ఉంటుంది. ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉంది. దేశవ్యాప్తంగా కూడా చాలా కొత్త మెడికల్ ఉంది. మంచి టెక్నికల్ ఎడ్యుకేషన్ దొరుకుతుంటుంది. లాస్ట్ ఇయర్ ట్రిపుల్ IT Basara చదివిన ఒక స్టూడెంట్ కు 70 ల్యాక్స్ ప్యాకేజ్ ఉంది. ప్రైవేట్ కంపెనీ సెలక్షన్ చేసుకుని వెళ్ళిపోయినాయి ముందే, బీటెక్ కంప్లీట్ కాకముందే, థర్డ్ ఇయర్ లో ఉన్నప్పుడే. అటువంటి ఆపర్చునిటీస్ దొరుకుతాయి. Last year recruitment engineering government recruitment చేసుకుంటే రిక్రూట్మెంట్ అయినటువంటి పిల్లలలో మాక్సిమం స్టూడెంట్స్, మాక్సిమం క్యాండిడేట్స్ అందరూ కూడా ట్రిపుల్ IT Basara వాళ్ళే. ఇంజనీర్స్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో కానీ, సివిల్ డిపార్ట్మెంట్ లో కానీ వాళ్ళందరినీ ఇంజనీర్స్ అందరిలో మాక్సిమం ట్రిపుల్ IT బాసరలో చదివిన వాళ్ళే. కాబట్టి ఫస్ట్ ఆపర్చునిటీస్ అనేటటువంటిది మీకు ట్రిపుల్ IT బాసరలో చదవడం వలన ఒక మంచి ఎడ్యుకేషన్ అనేటటువంటి దొరుకుతుంటుంది. లైఫ్ తొందరగా సెటిల్ కావడానికి అవకాశం ఉంటుంది. అందరం కూడా ఫైనల్ గా ఒక మంచి జాబ్ లో కూడా సెటిల్ కావడం అనేటటువంటిది మీ యొక్క ఉద్దేశం కదా. అందరూ కూడా ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలి, మీ ఫ్యామిలీని మంచిగా మంచి పొజిషన్ లో ఉంచాలి, మీ సరౌండింగ్స్ అందరినీ కూడా మంచిని ఆకాంక్షించుకోవాలి. ఇవన్నీ సాధించాలంటే మీరు మంచి ఎలివేటెడ్ స్టేజ్ లోపల ఉండాలి. ఉండాలంటే మీరు ఇప్పటి నుంచే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉంటుంది. ముఖ్యంగా 10th class తర్వాత what next అనేటటువంటి, 10th class exam అయిన తర్వాత అందరూ అడుగుతుంటారు what next అని. ఒక సినిమాలో పాట కూడా ఉంది కదా, జ్ఞాపకం ఉందా? What next, ఏం చేయాలనుకుంటున్నారు అన్నారు? నెక్స్ట్ ఏంటి? 10th తర్వాత ఏంటి నెక్స్ట్? ఇంటర్మీడియట్ లో ఏం గ్రూప్ చదవాలి? ఇవన్నిటి గురించి కూడా మీకు అవగాహన అనేటటువంటిది మా మోటివేషనల్ స్పీకర్స్ మీకు చెప్పండి. ఎవరికైనా అడ్మిషన్ ఇంటర్మీడియట్ ఇస్తారు కదా, థర్డ్ క్లాస్ వచ్చిన వాళ్ళకైనా ఇంటర్మీడియట్ అడ్మిషన్ దొరుకుతుంటుంది, ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకైనా ఇంటర్మీడియట్ అడ్మిషన్ దొరుకుతుంది కదా. కానీ మాక్సిమం మార్క్స్ వస్తే బెనిఫిట్ ఏంటి చెప్పండి. ఇంతకుముందు 10 GPA వస్తే బెనిఫిట్ ఏముంటుండే? Good. Some students are saying Triple IT Basara లోపల సీట్.
వస్తుండే. 10 జీపీఏ వచ్చినట్లయితే ట్రిపుల్ IT Basar లోపల సీట్ రావడానికి అవకాశం అనేటటువంటి ఉంటుండే.
చెక్ చేసుకుంటా అని చెప్పి అన్న దేవత వచ్చి డోర్ కొడుతుంది, టక్ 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 అని. డోర్ కొట్టంగానే మన అందమైన అమ్మాయి రూపంలో పిల్లి డోర్ తీస్తుంది. డోర్ తీసి ఎవరండి మీరు అని అడుగుతుంది. ఆ అంతే అండి, అవసరం అయిపోయింది, పక్కనే కనిపిస్తుంది, నేనే నిన్ను పిల్లి నుంచి పిల్లగా మార్చిన అని చెప్తుంది. ఓ సారీ సారీ అండి, మర్చిపోయాను అంటే అట్లాగే ఉంటది, ఇప్పుడు పర్లేదు, నో ప్రాబ్లం, you promised, నాకు ప్రామిస్ చేసినావు ఏమనంటే నేను నిన్ను ఫిజికల్ గా మారుస్తా, అంతర్గతంగా మాత్రం నువ్వే మారాలి అని ఒక ప్రామిస్ చేసావు కదా, మరి చెక్ చేద్దామని వచ్చానంటే ఆమె చెప్తుంది, ఎస్ నేను మారిపోయానండి, నా హెయిర్ స్టైల్ చూడండి, నా లిప్స్టిక్ చూడండి, నా ఐబ్రో చూడండి, నా డ్రెస్సింగ్ చూడండి, ఎంత బాగా నా వాకింగ్ స్టైల్ అని చెప్పేసి, ఓకే thank you అని చెప్పేసి ఆ దేవత అక్కడ నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎందుకో ఉండబట్టలేక ఒక తన మాయాజాలంతో ఒక ఎలుకని క్రియేట్ చేసి ఇట్లా ఎలుకను వదిలేస్తుంది. ఎలుకని వదిలేస్తుంది. ఎలుకని చూసినటువంటి ఆ పిల్ల రూపంలో ఉన్న పిల్లి దాని మీద పడి ఆ రక్తాన్ని ఆ మాంసాన్ని తినేస్తుంది. My dear students, మారాలి అనేటువంటి ఆలోచన నీ మెదడులో రానంత వరకు ఇలాంటి సెషన్స్ 100 పెట్టినా 1000 పెట్టినా, ఇలాంటి స్పీకర్స్ 100 మంది వచ్చినా, ఇలాంటి టీచర్స్ వేల మంది ఉన్నా, మారాలనే ఆలోచన నీ మెదడులో రాకపోతే నిన్నెవరు బాగు చేయలేరు, నిన్నెవరు బాగుపరచలేరు. You are the creator of your own destiny. మార్పు ఇక్కడ స్టార్ట్ కావాలి. ఇక్కడ మార్పు వస్తే నీ జీవితం మారుతుంది, నీ లైఫ్ మారుతుంది, నీ ఫ్యామిలీ మారుతుంది. సెల్ఫీ కొట్టి ఏం చేస్తారు? సెల్ఫీ కొట్టి ఏం చేస్తారు? వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్ లో ఇంకా పోస్ట్ చేస్తాం కదా. పోస్ట్ చేసి ఎవరిని ట్యాగ్ చేస్తారు? ఎవరిని ట్యాగ్ చేస్తారు? మన పిల్లలని ట్యాగ్ చేయాలి కదా. ట్యాగ్ చేసి కట్ చేస్తే 6 మంత్స్ కు మ్యారేజ్ అయిపోతుంది. మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాయిస్ వస్తుందా లాస్ట్ కి? మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోగానే ఆ పిల్లి కూడా అన్ని మర్చిపోతుంది. ఒక 6 మ్యావ్ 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 అంటుంది. ఏమంటుంది అంటే ఏంటిది? అమ్మా నేను ఒక అందమైన అబ్బాయిని ప్రేమించిన, నేను అబ్బాయిని పెళ్లి చేసుకుంటా అని మ్యావ్ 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 అని చెప్తుంది వాళ్ళ అమ్మకి. వెంటనే ఆ పెద్ద పిల్లి ఏమంటది? మ్యావ్ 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 అన్నది. దాని అర్థమైంది? దాని అర్థం ఏంటి? వాడు పిల్లగాడు, నువ్వు పిల్లివి, వాడిని ఎట్లా పెళ్లి చేసుకుంటావు, అది కుదిరే పని కాదు అని చెప్పింది. కుదురుతుందా కదా? వెంటనే ఆ పిల్లి మ్యావ్ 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 అని ఏడుస్తుంది. ఎందుకు? లేదు లేదు, నాకు ఆ పిల్లగాడు కావాలని పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా నాకు అబ్బాయి కావాలని ఏడుస్తా ఉంది. సరే మ్యావ్ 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 అని చెప్పింది. అంటే ఏంది? ఆ పెద్ద పిల్లి వాళ్ళ తల్లి ఏం చేసింది అంటే, సరే ఏ కొండ మీద కూర్చొని ఏ దేవుణ్ణో ఏ దేవతనో ప్రార్థించు, వాళ్ళు వరం ఇస్తే నువ్వు మనిషిగా మారితే అబ్బాయిని పెళ్లి చేసుకొని పో అని చెప్తుంది.
సరే అని చెప్పేసి మన చిన్న పిల్లి కొండెక్కి కూర్చొని మ్యావ్ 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 అంటుంది, దేవుణ్ణి ప్రార్థిస్తుంది.